నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
ఆ గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి ముందుగా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణపతియే నమః. బహుళ షష్ఠి గురువారం, చిత్తా నక్షత్రం ఒకటవ పాదము, వృద్ధి యోగము, వనజీకరణము. అలాగే రాశి చక్రము యందు గోచార ఫలితముల్లో గ్రహ సంచార విధానం ఏ రకంగా ఉంది? మేషరాశి యందు గురువు ఉన్నాడు, కన్యారాశి యందు చంద్రకేతువులు ఉన్నారు, ధన ధనస్సు రాశి యందు బుధ కుజ శుక్రగ్రహములు ఉన్నాయి. అలాగే మకర రాశి యందు రవి సంచారం జరుగుతుంది. కుంభరాశి యందు స్వస్థానమైన శని సంచారం జరుగుతుంది. మీనరాశి యందు రాహు సంచారము జరుగుతుంది. దీనిని అనుసరించి గోచార ఫలితములను బట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితములు ఈ విధముగా ఉన్నాయి.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తులారాశి వృషభ తులా రాశులకు ఆధిపత్యాన్ని వహించిన వాడు శుక్ర భగవానుడు. శుక్రుడు శత్రువులతో కలిసి, ఒక శత్రువుతో కలిసి ఒక మిత్రునితో కలిసి శత్రువు ఏంటమన్నాడు. అయితే ఏ ఇంట్లో ఉన్నాడు? ధనస్సు స్థానములో ధనస్సు రాశిలో ఉన్నాడు. ధనస్సు రాశికి ఆధిపత్యాన్ని వహించిన గ్రహము గురుగ్రహం. గురుగ్రహము ఈ యొక్క శుక్రుని వీక్షిస్తున్నాడు. గురు వీక్షణ శుక్రుని మీద పడింది. ఎప్పుడైతే శుక్రుని మీద గురు వీక్షణ పడిందో అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. శత్రుస్థానంలో ఉన్న ఒక శత్రువుతో ఉన్న ఇంకొక మిత్రుడు ఉన్నాడు అక్కడ. ఒక శత్రువు కుజుడైతే ఇంకో మిత్రుడు ఎవరు? బుధుడు. బుధ శుక్రులు మిత్రులయ్యారు. అది కాకుండా ఏ స్థానంలో ఉన్నాడు? గురుస్థానంలో ఉన్నాడు. గురువు దృష్టే శుక్రుని మీద పడింది. యథార్థ పడడం వల్ల దీన్ని శుభదాయకము అంటారు. అత్యధికమైన శుభదాయకము, శుభ ఫలితములు అంటారు. ఈ తులారాశి వారికి అధికమైన శ్రమ పడతారు, శ్రమకు తగ్గిన ఫలితాన్ని పొందుతారు. అధికమైన శ్రమ పడుతున్నారు, శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతున్నారు. ఈ పని చేసుకుంటే మనకి ఒక ఐదు వేలు వస్తాయి, చేద్దాం కష్టపడేది. ఐదు వేలు అన్నది కనీసం నాలుగు వేల ఎనిమిది వందలైనా వస్తాయి.
అంతేగాని కొంతమంది ఓ పదివేలు వస్తాయని ఆశిస్తే అది రెండు వేలే వస్తాయి కొన్ని జాతక విధానంలో. ఇలా కాదు, మీరు ఎంతైతే ఆశించారో అంతా వచ్చేస్తుంది. ఇంకా ఆశ్చర్యపోకలద్దు, ఉండి కొలిది పెరగడానికి అవకాశం ఉంది, ఉండి కొలిది పెరగడానికి. అయితే అధిక శ్రమ పడాలి, శ్రమిస్తారు వీళ్ళు. ఈ శ్రమ వల్ల నిద్రాభంగాలు జరుగుతాయి, దాని వలన కోపతాపాలు పెరుగుతాయి. ఆ కోపతాపాల వల్ల కొన్ని కొన్ని అనర్థదాయకమైన పరిస్థితులు వస్తుంటాయి. అయినా కూడా వీళ్ళ శ్రమకు తగిన ఫలితాన్ని పొందడం అనేది సం కంపల్సరిగా సాగుతుంది. అలాగే ఈ తులారాశి వారికి మాట నిలకడ తత్వం తక్కువ ఉంటుంది. ఈ నెల యందు నిలకడ ఉండదు. ఇలా చేద్దాంలే మర్చిపోయారు, చేద్దాం అనుకున్నారు రైతే మర్చిపోయారు. నిలకడ తత్వం లేకపోతే ఏమవుద్ది? జ్ఞాపక శక్తి తగ్గుద్ది. ఎప్పుడైతే జ్ఞాపక శక్తి తగ్గిందో మరి అనేది వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ తులారాశి వారు ఉన్నారు. అయితే శుభదాయకమైన ఫలితములు చెప్పుకోవాలంటే ఈ నెల యందు తులారాశి వారికి అత్యంతక ఆధిక్యతమైన యోగదాయకమైన నెల అని చెప్పాలి. వ్యాపార రంగంలో ఉన్నవారు వ్యాపారాన్ని ఆనుకూలత్వంగా ఉంటారు. అలాగే మీడియా రంగంలో ఉన్నవారి గురించి చెప్పుకోవాలి. ఈ మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా అధికారుల వలన లాభదాయకమైన బహుమతులు పొందడము, లేదంటే కొద్దిగా జీతాలు పెంచడము అనేది వస్తుంది. మాటకారితనాన్ని పెంచుకుంటారు వీళ్ళు. ఈ యొక్క నెలలో తులారాశి వారు మీడియా రంగంలో ఉన్నవారు మాటకారితనం పెరిగిపోద్ది. అంటే అనర్గళంగా మాట్లాడగలుగుతారు. గబగబా మాట్లాడాలి. మీడియా రంగం అంటేనే గబగబా మాట్లాడాలి. ఆడు చెప్పిన దానికి అరగంట పోయిన తర్వాత ఆలోచించి సమాధానం చెప్తానంటే కుదరదు. యూట్యూబ్ ఛానల్ కాదు, నేను చెప్పే చెప్పాలంటే కొంచెం టీవీ ఫైవ్ ఛానల్స్ లాంటివి ఉంటాయి. వాళ్ళు అంత అనర్గళంగా మాట్లాడతారు. అందులో సాంబశివరావు గారు ఉంటారు, వైస్ ప్రెసిడెంట్ అయినా. ఆయన మాట్లాడేది ఎలా ఉంటాయి, చక్కగా మాట్లాడతారు. ఆ రకమైన విధానాన్ని ఉంటుంది మీ మీడియా రంగం వారికి అటువంటి విధానాన్ని పొందుతున్నారు. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు చేసే వ్యాపారం యందు ఎక్కువ పరిణతి చెందుతారు, లాభాల్ని ఆర్జిస్తారు, నూతన వ్యాపారాలు చేయడానికి కూడా అవకాశాన్ని పొందుతారు. అలాగే భార్యాభర్తల మధ్యన ఉండేవారు కూడా భార్యాభర్తల యోగదాయకమైన స్థితిని పొందుతున్నారు, నష్టదాయకమైన పరిస్థితులు పొందటం లేదు. తదుపరి చెప్పుకోవాలంటే తులారాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు గురువారం నుంచి స్టార్ట్ అయ్యి రెండో తారీఖు శుక్రవారం నుంచి శుభదాయకమైన ఫలితాలనే చూపిస్తుంది. అంటే ఇరవై ఎనిమిది రోజులు శుభ ఫలితములు పొందగలుగుతారు. అయితే ఈ రాశివారు ఎవరికి కూడా జామీన్ ఉండకూడదు, అప్పు ఇవ్వకూడదు, అప్పు చేయకూడదు. ఇక్కడ చాలా ఆలోచన విధానమైన మాట చెప్పాము. అది అప్పు ఇవ్వకూడదు, అప్పు చేయకూడదు. అప్పు ఇస్తే ఏమవుద్ది? మీకు రాదు. అప్పు చేస్తే ఏమవుద్ది? తీర్చలేరు, నష్టదాయకమైన ఫలితాలు పొందుతారు ఎట్టి పరిస్థితుల్లోనే. అలాగే జామీన్ ఉన్నందువల్ల ఏమవుద్ది? మధ్యవర్తిగా నేను ఉన్నాను, లేవే నా ఇవ్వకపోతే నేను ఇస్తాను, కావాలని నేను సంతకం చేస్తానని చెప్పేసి ఒక ఆటోగ్రాఫ్ పెట్టేసాడు, ఆడు ఎవడు మునిగిపోతారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి తులా తులారాశి వారు. అప్పు ఇవ్వకూడదు, అప్పు చేయకూడదు, జామీన్ ఉండకూడదు. ఈ మూడు విధానాల్లో ఆలోచిస్తే ఈ నెల కాలంలోని శుభదాయకమైన ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ తులారాశి వారికి కుజుడు శుక్రునితోని బుధునితోని కలిసి ఉన్నందువలన, అది కూడా ధనస్సు రాశి అయినందువలన, ఆ ధనస్సు రాశి వాళ్ళ విధానంలో ఈ నెలలో ఏదైనా గృహము కానీ లేక స్థలము కానీ పొలము కానీ కొనాలనే సంకల్పం తెచ్చుకోవాలి. సంకల్పాన్ని పాటించాలి. పాటిస్తే ఈ యొక్క ఫిబ్రవరి నెలలోంచి ఉగాది లోపులో అది జరిగి తీరుతుంది. అంటే నూతన గృహాన్ని కానీ సొంత గృహాన్ని లేదా ఒక పొలాన్ని, చాలామంది అనుకుంటారు మనం కొంచెం స్థలం కొనాలి లేదా పొలం కొనాలి అని అనుకుంటారు. అటువంటి విధానాలు ఉంటే సంకల్పం చేసుకోవాలి. అంటే సంకల్పం చేయాలంటే ఎలాగా? గట్టి నిర్ణయాన్ని తీసుకోవాలి. గట్టి నిర్ణయాన్ని తీసుకుని నేను సాధించగలను, సాధించగలను అని ఆ విధానంగా ఆలోచన చేసి అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్తే అన్ని రకాలుగా కూడా శుభదాయకమైన ఫలితములు ఈ తులారాశి వారికి అనుకోని విధంగా గురు యొక్క దృష్టి శుక్రుని మీద పడి ఉండడం వల్ల, కుజుని కూడా అక్కడే ఉండడం వల్ల భూమిపుత్రుడైన కుజుడు యోగదాయకుడిగా మారి స్థలాన్ని కానీ పొలాన్ని కానీ ఇంటిని కానీ గృహాన్ని కానీ ఏదోటి సంప్రాప్తం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులారాశి వారు అనుకోని విధంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలోని శుభదాయకమైన ఫలితాలు పొందాలి అంటే ఏం చెయ్యాలి, ఏ రెమెడీ చేస్తే అత్యధికమైన ఇంకా లాభదాయకమైన ఫలితాలు పొందుతారు అనే విధానం చూడాలి. చండీ అంటే చాముండేశ్వరి దేవి ఆలయం ఎక్కడుంది? మైసూర్లో ఉంది. అష్టాదశ శక్తిపీఠం అది. అష్టాదశ శక్తిపీఠంలో అంటే మీరు చాముండేశ్వరిదేవి ఆలయంలోకి వెళ్ళి చాముండేశ్వరిదేవిని దర్శించుకుని ఆమెను పూజించి రండి అని చెబితే అందరూ వెళ్ళలేరు.
వంద మందిలో ఇద్దరు మాత్రమే అడుగుతారు, ఉన్న తొంభై ఎనిమిది మంది వెళ్ళలేరు. కాబట్టి చండీ ఆలయాన్ని దర్శించుకునే అవకాశం ఉన్నవారు దర్శించండి. చాముండేశ్వరి పీఠానికి వెళ్ళండి, అష్టాదశ శక్తిపీఠం అది. చాముండేశ్వరి దేవుని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది, అత్యధికమైన లాభ ఫలితాలు పొందుతారు, ఇంకా మంచి ఫలితాలు వచ్చేస్తాయి. అయితే మైసూరు వెళ్ళి ఆవిడని చూసి రావాలి అంటే కాలము, ధనము అన్నీ అధికంగా ఖర్చు అవుతాయి. కాబట్టి మన ఇంటిలోనే చండీ మాత పుస్తకాన్ని అమ్ముతారు, అందులోని మూలమంత్రం ఉంటుంది. ఆ చండీ మూలమంత్రాన్ని చదవడం నేర్చుకోండి. అలాగే దుర్గా ఆలయం ఎక్కడైతే ఉందో ఆ దుర్గాలయానికి వెళ్ళండి, దుర్గాదేవిని ఆరాధించండి. ఈ యొక్క తులారాశి వారికి దుర్గా ఆరాధన చేసినందువల్ల యోగదాయకమైన స్థితిగతులు కలుగుతాయి. అంటే ఈ యొక్క దుర్గా ఆరాధన వలన గణపతిని దుర్గని ఆరాధించడం చాలా ఉత్తమం. గణపతిని ఆరాధించాలంటే కేతుగ్రహము దృష్టి రవి మీద ఉందని చెప్పుకున్నాం కాబట్టి అది యొక్క ఫలితాన్ని కూడా ఈ తులారాశికి అందకుండా వ్యయస్థానం, తులారాశికి వ్యయస్థానము యందు చంద్రకేతువులు కలిగి ఉన్నారు కాబట్టి గణపతిని దుర్గని ఆరాధించాలి. ఈ గణపతి దుర్గాదేవి ఆరాధన చేసేటప్పుడు దుర్గని ఎర్రని పువ్వులతోటి ఆరావళి అనే కుంకుమతోటి ఆరాధన చేయండి. అలాగే గణపతిని ఆరాధన చేయాలంటే హైదరాబాద్ నగరంలో ఉన్నవారైతే కంపల్సరిగా తులారాశి వారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే ఒక గణపతి ఆలయం ఉంది. ఆ గణపతి ఆలయానికి ఉదయాన్నే వెళ్ళండి, నమస్కరించండి, కొబ్బరికాయ కొట్టండి. ఏదో చేసిన తర్వాత అక్కడ ప్రతిరోజు గణపతి హోమం చేస్తారు. ఆ గణపతి హోమం చేసిన దగ్గరికి వెళ్ళి ఆ అయ్యవారిని కొంచెం ఆ భస్మాన్ని ఇమ్మని అడగండి. మనం తీయకూడదు, ముట్టుకోనివరు వాళ్ళు కొద్దిగా పేపర్లో వేసేస్తారు. ఆ భస్మాన్ని తెచ్చుకోండి, ప్రతిరోజు దాన్ని నుదుటికి ధరించండి ఈ యొక్క ఇరవై ఎనిమిది రోజులు. దీని వలన యోగదాయకమైన స్థితిగతులు పొందుతారు. అంటే చాముండేశ్వరి మాతని దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇక్కడ ఉన్న దుర్గాదేవిని ఆరాధించండి. వీలైతే చాముండేశ్వరి దండకాన్ని తీసుకుని చదువుకోండి, లేదంటే దుర్గాదేవి ఎర్రని గులాబీలతో పూజలు చేయండి. ఇలా చేసినందువల్ల తులారాశి వారికి అత్యంత శుభదాయకమైన ఫలితములు అధికంగా పొందగలుగుతారు. శుభం భూయాత్.
చిన్న సందేహం గురువుగారు, తిది వార నక్షత్ర యోగ కరణాలు అనేసి చెప్తూ ఉంటారు. ఇవి ఎక్కడ నాకు కనిపించలేదు, మరి ఇవి జాతకంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనేసి అని అంటారు?
తిదివార నక్షత్ర యోగ కరణములు అంటే అర్థం ఏంటి?
పంచాంగం, పంచ అంగములు. పంచాంగం అంటే మన బుట్టేవారి పంచాంగం కానీ లేదంటే వేరే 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 పంచాంగాలన్నీ ఉంటాయి. ఆ పంచాంగంలో పూర్వకాలంలో వచ్చే పంచాంగంలో తిథి వార నక్షత్ర యోగ కరణాలు రాసేవారు. ఇప్పుడు పంచాంగంలో రాయటం లేదు. తిథి వారము నక్షత్రమే రాస్తున్నారు, యోగం కరణం రాయట్లేదు. ఇది జాతకానికి తిథి వార నక్షత్ర యోగ కరణాలు తెలుసుకోకుండా చెప్పడం అనేది జరగదు. మనం గోచార ఫలితం చెప్తున్నాం, దీనికి ఈ రాశి ఫలాల్లో గోచారం చెప్తున్నాం. ఈ గోచారం గురించి ఒక్కదాని గురించి మామూలుగా ఏదో ఈ నక్షత్రాన్ని ఈ జాతక చక్రాన్ని చూసేసుకుని ఏదో చెప్పేస్తే సరిపోదు. అది అందరికీ అనువదించాలి. నీ ఒక్కదానికి అనువదిస్తే ఎలాగా, అందరికీ అనువదించాలి. అండ్ కాబట్టి మనం దీన్ని ఈ గోచార ఫలితంలో తిథి వార నక్షత్ర యోగ కరణాల పేర్లు చెబుతున్నాను. అంటే యోగాలు ఎన్ని? ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. కరణాలన్నీ తొమ్మిదే ఉన్నది. ఈ యొక్క కరణాల వల్ల మనిషి యొక్క మనోగత అభిప్రాయాన్ని మనం తెలుసుకోవచ్చు. మనిషి యొక్క మనోగత అభిప్రాయం అంటే చాలా మా అందంగా మాట్లాడతారు, అందంగా నవ్వేస్తారు, అందంగా కనపడతారు, అన్నీ బాగానే ఉన్నాయి, బుద్ధి వంకరై ఉంటుంది వాళ్ళకి. అది ఎలా తెలియాలి? ఈ యోగ కరణాల వల్ల తెలియాలి. యోగము కరణం వల్ల తెలుస్తుంది. శివయోగం ఉంటుంది, ఇంద్రయోగం ఉంటుంది. ఇటువంటి యోగాల వల్ల మనిషి యొక్క నడవడికా విధానాన్ని గ్రహించవచ్చు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అందుకనే తిథి వార నక్షత్ర యోగ కరణాలు అన్నారు. తిథి అంటే మనం ప్రతిరోజు వచ్చి తిథే, నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అని అనుకుంటాం. కానీ ఇరవై ఏడు కాదు, ఇరవై ఎనిమిది నక్షత్రాలు. పూర్వాషాఢకి తదుపరి ఉత్తరాషాఢకి మధ్యన అభిజిత్ నక్షత్రం అది. అభిజిత్ నక్షత్రాన్ని జ్యోతిష శాస్త్రంలోంచి తప్పించడం జరిగింది. ఎందుకు తప్పించబడింది ఇది? ఆ నక్షత్రం ఎవరిది అసలు? రావణ బ్రహ్మ కుమారుడిది ఇంద్రజిత్ నక్షత్రం, అభిజిత్ నక్షత్రం.
కానీ ఎవరు కూడా అభిజిత్ నక్షత్రంలో పుట్టారు అనేసి చెప్పరు కదా గురుగారు.
అభిజిత్ నక్షత్రాన్ని తెప్పించడానికి గల కారణం ఇదైతే, ఇంద్రజిత్తు జనక దానంలో రావణ బ్రహ్మ అంటే మహానుభావుడు, ఎంతో శివ పూజా ధరంధరుడు, ఎంతో యోగాన్ని సంపాదించినవాడు, ఎంతో జ్ఞాన సంపత్తి, సకల విద్యా ప్రావీణ్యుడు. సకల విద్య, జ్యోతిశాస్త్రం వచ్చు, వాస్తుశాస్త్రం వచ్చు, అతను రాని శాస్త్రం అంటే ఏమీ లేదు ఒక మాటలో చెప్పాలంటే. అంతటి గొప్ప రావణ బ్రహ్మ మండోదరి భార్య పేరు. ఆ మండోదరికి పురిటి నొప్పులు కలుగుతున్నాయి. పురిటి నొప్పులు కలిగితే ఆలోచించాడు రావణ బ్రహ్మ, నవగ్రహములని తన మెట్ల మీద పడుకోబెట్టి వాళ్ళ మీద నుంచి నడిచి వెళ్ళేవాడు, ఎక్కేవాడు ఏమి సింహాసనం మీద. అటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఒక రాశి చక్రాన్ని తయారు చేసి ఆ రాశి చక్రంలోని గురుడు ఇక్కడ ఉండాలి, శని ఇక్కడ ఉండాలి, కుజుడు ఇక్కడ ఉండాలి, రాహుకేతులు ఇక్కడ ఉండాలి అని సెట్ చేసాడు.
సెట్ చేసేసి పెట్టాడు. ఆ రాశి చక్రాన్ని పెట్టుకుని ఆ జనం జరిగితే మరణం అనేది ఉండదు, మరణం రాదు. రాక్షస ఇది అయితే దేవతలందరినీ సంహరించేస్తాడు. దేవతలందరినీ అంత మహావిష్ణువు అంతటి వాడైనా సరే దాసోహం అని చెప్పేసి రావలసిన పరిస్థితి వచ్చింది. ఇదంతా చూశారు. ముల్లోకాల దద్దరిల్లిపోతున్నాయి. ఏంటి రాక్షసుడు మామూలుడు కదా, శక్తివంతుడు, ఈ రాశిచక్రాన్ని పెట్టాడు, భార్య ఏమో పురిటి నిప్పులు పడుతుంది, ఈ పురిటి నిప్పుల వల్ల వచ్చే శిశువు జన్మిస్తే ఇటువంటి లోక కంటకుడు జన్మిస్తున్నాడు, అంతలా మారిపోతాడు, ఆయన జయించేవాడు ఎవరో లేరు, ఏం చెయ్యాలి అని ఆలోచించారు. అప్పుడు నారద మహర్షి వచ్చి, మనవడా ఏంటి అమ్మాయి నొప్పులు పడుతుందా, బా పర్వాలేదు, రాశిచక్రం కూడా బాగా చేసావు, అంతా బాగా పెట్టావు అని చెప్పేసి పొగిడాడు. ఈయన సంతోషపడ్డాడు. ఎంత సంతోషపడినా భార్య పురిటి నొప్పులు పడుతుంది కాబట్టి గదను అలా పట్టుకొని అటు ఇటు నడుతున్నాడు. నడుతున్న లోపల శనేశ్వరుని చూసి చిన్న సైగ చేశాడు నారదుడు. శనేశ్వరుడు అర్థమైపోయింది, ఓహో అని. అప్పుడు ఏం చేశాడు శనేశ్వరుడు? ఈ యొక్క రావణ బ్రహ్మ కాసి కోరగా చూస్తున్నాడు, కోపంగా పళ్ళు నురు నురుగుతున్నట్టుగా చూస్తున్నాడు. అసలే కోపదారి, అందులో అసహనంలో ఉన్నాడు, చిరాగ్గా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేశాడంటే, ఏంట్రా కోరగా చూస్తున్నావు అని చెప్పి గదటి ఇలాగన్నాడు. ఇలాగన్నాడు, అమ్మా అని చెప్పేసి కూజలు గెంటేశాడు. కూజలు వెళ్ళిపోయి బుధుడి మీద పడిపోయాడు. గ్రహం మారిపోయింది మారిపోయింది. అమ్మ ఎంత పని చేశారు అని చెప్పేసి అన్నాడు. అభిజిత్తు నక్షత్రంలో పుట్టినవాడు ఇంద్రజిత్. కాబట్టి ఆ రకమైనటువంటి పరిహారాన్ని నారద మహర్షి ద్వారా పొందినందువల్ల ఇది జరిగింది. కాబట్టి మనకున్న నక్షత్రాలు తోటి ఇరవై ఏడు నక్షత్రాలే జ్యోతిష్ శాస్త్రానికి పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అభిజిత్తుని ఎందుకు తొలగించారు? జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి, తొమ్మిది గ్రహములు ఉంటాయి. పన్నెండు రాసులు తొమ్మిది గ్రహములు. రాశి ఫలితంలో చెప్పాలి అంటే ఏం చెప్పలే. అశ్వని భరణి కృత్తికా పాదో. అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము కలిపితే మేషరాశి. అంటే ఎన్ని పాదాలు కలిసాయి మేషరాశులని? తొమ్మిది పాదాలు కలిసాయి. పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. అంటే లెక్కను సరి చేయాలి. లెక్క సరి చేయకపోతే అది జ్యోతిశాస్త్రం చెప్పడం కుదరట్లేదు. నవగ్రహాలే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహము సంచారం చేయాలి అన్న ఉద్దేశంతో అభిజిత్ నక్షత్రాన్ని తీసివేసి జ్యోతిష శాస్త్రాన్ని రచించారు. అభిజిత్తు నక్షత్రం ఉంటుండగా ఉంటే చేస్తే రావణ బ్రహ్మ రాసిన జాతకాలు వస్తాయి.
అందువల్ల అభిజిత్ నక్షత్రాన్ని తొలగించడమైంది. ఇక ఈ తిథి వార నక్షత్ర యోగాల గురించి మనం తెలుసుకున్న చెప్పుకున్న తర్వాత మంచి యోగం ఏంటి, చెడ్డ యోగం ఏంటి, అలాగే కరణములో మంచి కరణం ఏంటి, యోగములో కరణములో చెడ్డ కరణం ఏమిటి అనేది ఉంది. కింస్తుఘ్న కరణం. కింస్తుఘ్న కరణం అంటే ఆఖరి కరణం, అది తొమ్మిదవ కరణం. కింస్తుఘ్న కరణం అంత మంచిది కాదు. ఈ కింస్తుఘ్న కరణంలో జన్మించిన వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే వాడికి ఆలోచన విధానాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. ఆలోచించేది వ్యతిరేకంగా ఆలోచిస్తాడు. ఈ దగ్గర మనం డబ్బులు ఎంత లాక్కుంటే మంచిది, ఎంత తీసుకుంటే మంచిది అనే భావం కలిగిన వాళ్ళు ఉంటారు. పైకి అందంగా కనపడతారు. యోగంలో అయితే మనం జన్మించిన యోగాన్ని బట్టి మనం ప్రవర్తన తీరు ఉంటుంది. కాబట్టి ఈ తిథి వార నక్షత్ర యోగా కరణములని దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క విధానాన్ని బట్టే మన యొక్క చెప్పే రాశి ఫలితములలో ఈ యొక్క గోచార ఫలితములో యో యోగన చేసు యోచన చేసుకుని చెప్పుకోవాలి. సరే, ఇంత చెప్పాం. ఈ యొక్క గోచార ఫలితం చెప్పింది నూటికి నూరు శాతము ప్రజలకు పనిచేస్తుందా? పనిచేయదు. నూటికి నూరు శాతం పనిచేయదు. నూటికి అరవై శాతం మాత్రమే పనిచేస్తుంది. నలభై శాతం మీ యొక్క జాతకం కుండలి అంటే మూడు రకముల కుండలని వీక్షణ చేయాలి. జన్మ కుండలి, అలాగే నవాంశ కుండలి, భావ కుండలి, ఇంకా చాలా కుండలు ఉంటాయి, అవన్నీ అక్కర్లేదు. ఈ మూడాటిని మనం తీసుకుంటే ప్రతి విధానానికి అర్థమైపోద్ది. అందుకని చెప్పి అరవై శాతమే తెలుస్తుంది. కాబట్టి సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే ఎవరి జాతకమును వాళ్ళు date of birth, time of birth, place of బర్త్తో పాటు చేతి రేఖలను, నాడి అంటే బొటనివేలి ముద్రను, అలాగే ముఖ కవళికలు, ముఖ కవళికలను బట్టి కూడా జాతకం చెప్తారు, వాయిస్ని బట్టి కూడా జాతకం చెప్తాం. కాబట్టి ఆ మనుషులు వచ్చి దగ్గర కూర్చుని చూస్తూ జాతకం చెప్పించుకుంటే పరిపూర్ణమైన జాతకాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు.
అలాగే గురుగారు, తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
పుష్పాంతం.